అందరికీ శుభోదయం. Raju Homeo Talks YouTube Telugu channel ద్వారా మీకోసం నాలుగు అతి ముఖ్యమైన విషయాలు. అందరిలో ఉన్నప్పుడు చూపును, నలుగురిలో ఉన్నప్పుడు మాటను, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను కాపాడుకోగలిగితే మిమ్మల్ని మించిన మేధావి ఉండడు. నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువ ఇవ్వు మిత్రమా. మనం ఎలా నడిస్తే మన పిల్లలు కూడా అలానే నడుస్తారు. మంచి అయినా చెడు అయినా గుర్తుంచుకో మిత్రమా.